రైతులందరికీ నమస్తే అండి. నమస్తేనా?
నమస్తే.
ఒక్కసారి మీ పేరు, మన ఫామ్ లొకేషన్, ఫామ్ నేమ్ కూడా చెప్పరా?
నా పేరు జగదీష్ dairyfarm, మాది జగ్గంపేట, రాజమండ్రి దగ్గర.
ఇప్పుడు మన దగ్గర ఎన్ని బఫెలోస్ ఉంటాయి, పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎంత?
రేట్లు అన్న ఇప్పుడు ఇప్పుడున్న ప్రెజెంట్ గేదెలు చెప్పాను. ఇప్పుడు నేను మాట్లాడింది అంతనా.
ఓకే
మన దగ్గరికి వచ్చి గేదెలు ఎనభై కాడ నుంచి లక్ష యాభై దాకా ఉంటాయండి గేదెలు.
ఓకే
అంటే ప్రెజెంట్ ఇప్పుడు అవి లేవు. అంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్నాయో చెప్పాను మీకు వీడియోలో ముందు.
okay okay okay
ఇప్పుడు ఉన్నాయంటే ఎనభై కాడ నుంచి లక్ష ముప్పై దాకా ఉన్నాయన్న ఇప్పుడున్న గేదెలు.
ఓకే ఓకే చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి ఎనభై వేల నుంచి కూడా ఉంటుంది. ఎనభై వేలు ఇదే కదా, ఎనభై వేలు చూసుకోవచ్చు.
ఇగో ఎనభై వేలు ఈ లైన్ అంతా ఎనభై వేలు పడతాయి. ఒక ఐదు వేల ఇట్లో ఐదు వేలు డిఫరెన్స్లో అలాగా.
ఇవి లైన్ కూడా మొత్తం. ఓకే ఓకే ఇవన్నీ కూడా ఎయిటీ థౌసండ్ బఫెలోస్. పది లీటర్లు పాలు పెట్టుకోవచ్చు కదా?
పది లీటర్లు అండి పూటకి.
పుట్టకొచ్చేసి ఐదు లీటర్ల పుట్టకొచ్చేసి ఐదు లీటర్ల పాలు పది లీటర్లు పెట్టుకోవచ్చు.
రోజు రోజుకి వచ్చి పది లీటర్లు
ఇవన్నీ కూడా ఎనభై ఎనభై ఐదు వేల రేంజ్లో ఉన్నాయి ఇవి చూసుకోవచ్చు.
ఉన్నాయండి ఇవి లోనే.
ఇది మాత్రం మనకి లక్ష లక్ష ఇరవైకి వస్తుంది. ఇది ఫైనల్ రేటు ఇది చెప్తున్నాడు అన్న. ఇదైతే మనకి ఎన్ని ఎన్ని లీటర్లు అయినా ఎనిమిది లీటర్ల పుట్టకి
ఇది పూటకి రోజుకి వచ్చి పద్నాలుగు పదిహేను లీటర్లు ఇస్తాను.
పద్నాలుగు నుంచి పదిహేను లీటర్లు.
పద్నాలుగు నుంచి పదిహేను.
ఓకే, రోజుకి వచ్చేసి చూసుకోండి.
ఈ గేదె కూడా సైజు ఏబి సైజు అన్న.
ఇక్కడ హెవీ సైజులు ఉన్నాయి.
గేదె కూడా అన్న. ఇదిగో నా నా హైట్ ఉంది కూడా అన్న గేదె, నా హైట్ ఉన్నదా గేదె?
జగదీష్ డైరీ ఫామ్. అవును, మీ హైట్ ఉంది. అవును, జగదీష్ డైరీ ఫామ్లో ఉన్న ప్రజెంట్ అయితే మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే వీడియో పై నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
అదన్న అదండి. అది కూడా సేమ్ అలాగే ఉంటుందండి. అది కూడా murra జాతి.
అది కూడా సైజు బాగుంది, అన్నీ కూడా సైజు బాగున్నాయండి. ఎనభై వేల నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వరకు ఉన్నాయి రేట్ల విషయానికి వస్తే. దాని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
ఇగో ఇది కూడా మనకి murra జాతి అని గేదె కూడా అన్న.
రొమ్ముల మధ్య గ్యాప్, నాలుగు రొమ్ముల మధ్య గ్యాప్ కూడా చూసుకోవచ్చు.
నిన్న ఎనిమిదండి గేదె.
ఇదైతే డెలివరీ డెలివరీ నిన్ననే డెలివరీ అయింది ఇది. ఇప్పుడైతే పా జున్ను పాల మీద ఉంది. మీరు పాలు చెక్ చేసుకొని స్వయంగా అవగాహన రీతిలో వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. Thank you very much.